శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎల్లవెల్లలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో శివరాత్రి రోజు పూజా విధానం మరియు పాటించవలసిన విధి విధానాలు ఏంటో తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాంటి పరమేశ్వరుడి అనుగ్రహం కలిగినట్లయితే భోగభాగ్యాలకు కొదవ ఉండదు. ఆ పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించిన రోజు మహాశివరాత్రి రోజు. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజున మనం శివరాత్రిగా జరుపుకుంటాం. 2025వ సంవత్సరంలో శివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీన వచ్చింది. శివరాత్రి రోజు ముఖ్యంగా జాగరణ, ఉపవాసం, శివనామస్మరణ, అభిషేకం, బిల్వదళాలతో అర్చన, ఈ 5 ముఖ్యంగా పాటించవలసిన నియమాలు. ఆరోగ్యరీత్యా వీలు కాని వారు జాగరణ చేయకపోయినా పర్వాలేదు. శివరాత్రి ఒక్కరోజు ఆ శివయ్యను నియమనిష్టలతో పూజిస్తే సంవత్సరం అంతా కూడా పూజించిన ఫలితం ఉంటుందని చెప్తారు. అయితే శివరాత్రి రోజు నారికేల దీపం పెట్టడం చాలా శ్రేయస్కరం. ఈ దీపం చాలా శక్తివంతమైన దీపం. నారికేల దీపం పెట్టడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, నారికేల దీపం పెట్టడం వలన ఎవరికైనా సరే ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా అష్టకష్టాలను దూరం చేసేటువంటి దీపమే ఈ నారికేల దీపం. మహాశివరాత్రి రోజే కాకుండా ఈ దీపాన్ని సోమవారాల్లో లేదా ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి సమయంలో, ప్రదోష సమయంలో ఈ దీపాన్ని వెలిగించడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ దీపం ఎలా పెట్టాలి అంటే, ఒక టెంకాయని తీసుకొని దానిని పగలగొట్టి ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ని తీసుకొని దానిలో గంధంతో స్వస్తిక్ని వేసి కుంకుమ బొట్లు పెట్టి అందులో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి దానిపై పగలగొట్టిన టెంకాయ చిప్పని పెట్టుకొని దానిలో ఆవు నెయ్యి వేసి 2 వత్తులను ఒకటిగా చేసి 3 వత్తులు వేసి విడివిడిగా లేదా 3 వత్తులు ఒకటి కలిపి దీపాన్ని వెలిగించాలి. తర్వాత దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మిగిలిన టెంకాయ చిప్పని చిన్న చిన్న ముక్కలు చేసి పంచదార కలిపి నైవేద్యం పెట్టవచ్చు. పూజ అయిపోయాక ఈ టెంకాయని ప్రవహించే నీటిలో వేయాలి. శివరాత్రి రోజు అఖండ దీపం కూడా పెడుతూ ఉంటారు. అఖండ దీపం ఎవరు పెట్టాలి, ఎలా పెట్టాలి అనే సందేహం వస్తుంది. అఖండ దీపం ఎప్పుడు పెట్టని వారు కూడా ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. దీనికి ఆచారం ఆనవాయితీ అంటూ ఏమీ లేదు. మనస్ఫూర్తిగా నియమనిష్టలతో పూజ చేసుకోవాలి అనుకునేవారు ఎవరైనా సరే అఖండ దీపం పెట్టుకొని స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు.
ఒక ఇత్తడి ప్లేట్ను తీసుకొని దానిలో బియ్యం వేసి దానిపై పసుపు, కుంకుమ, విభూది వేసి దానిలో ఒక పెద్ద ప్రమిద ఇత్తడి లేదా మట్టి ప్రమిదను పెట్టి చందనం, కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోవాలి. ఈ అఖండ దీపం ఎప్పుడు పెట్టాలి అంటే మహాశివరాత్రి రోజు ఉదయాన్నే పెట్టుకొని మరుసటి రోజు వరకు కూడా కొండెక్కకుండా చూసుకోవాలి. లేదా మహాశివరాత్రి రోజు సాయంకాలం పూజ చేసేవారు సాయంకాలం పెట్టుకొని మరుసటి రోజు ఉదయం వరకు చూసుకోవాలి. మనం ఎప్పుడు కూడా అఖండ దీపం పెట్టుకున్నాక కొబ్బరికాయని అయితే కొట్టాలండి. కొబ్బరికాయని చేతిలో తీసుకొని సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయని కొట్టి స్వామివారి పాదాల వద్ద పెట్టాలి. తర్వాత నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపానికి పుష్పాలు, అక్షంతలు సమర్పించాలి. ఇంకా ఈరోజు మారేడుకాయ పెట్టుకొని కూడా పూజిస్తూ ఉంటారు. బిల్వ పత్రాలతో మారేడుకాయతో పూజించినా కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనకి లభిస్తుంది. ఈ మారేడుకాయను పెట్టి పూజించటం వలన ముఖ్యంగా సంతానం లేకుండా బాధపడే వారికి, అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ మారేడుకాయతో మహాశివరాత్రి రోజే కాకుండా మాస శివరాత్రి సమయంలో సోమవారం రోజు ఇంకా కార్తీక మాసంలో పెట్టి పూజించవచ్చు. అయితే ఈ మారేడుకాయను పెట్టుకొని పూజించినట్లయితే నియమాలు పాటించడం తప్పనిసరి. సాక్షాత్తు శివుడి స్వరూపం కనుక నియమాలు పాటించాల్సి ఉంటుంది. అయితే మనం ఏ పూజ చేసినా కూడా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ముందుగా గణపతిని పూజించాలి. గణపతికి ముందుగా షోడశోపచార పూజ చేయవచ్చు లేదా పంచోపచార పూజ చేయవచ్చు. గణపతి పూజ అయిపోయాక శివుడి పూజ చేసుకోవాలి. ముందుగా అఖండ దీపం వెలిగించాలి. అఖండ దీపానికి అక్షంతలు, పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత స్వామివారికి ఆహ్వానం పలికి స్వామివారికి నమస్కరించి అభిషేకం ప్రారంభించాలి. మీ దగ్గర శివలింగం ఉన్నట్లయితే శివలింగం పెట్టుకోవచ్చు, లేదా శివలింగం లేనట్లయితే శివలింగాన్ని తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. శివరాత్రి రోజున స్వామివారికి పంచామృతాలతోనూ పళ్ళ రసాలతోనూ అభిషేకం చేసినట్లయితే మనం కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఎన్నో రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. స్వామివారికి గోధుమ రవ్వతో చేసిన పాయసం లేదా మీ శక్తి కొలది పులిహోర పరిమాణం వంటివి సమర్పించవచ్చు. స్వామివారికి ఏది సమర్పించినా సమర్పించకపోయినా కొద్ది జలంతో అభిషేకం చేస్తేనే ఎంతో పరవశించిపోతాడు ఆ పరమశివుడు. ఇంట్లో అభిషేకం నిర్వహించడం కుదరని వారు ఈ రోజున దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో అభిషేకం చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి ఇష్టమైన మారేడు దళాలతో లేదా తెలుపు వర్ణ పుష్పాలతో లేదా రుద్రాక్షలతో కానీ శ్వేత అక్షంతలతో కానీ స్వామివారికి అష్టోత్తర పూజ చేసుకోవాలి.
అలాగే లింగాష్టకం, బిల్వాష్టకం పఠించాలి. ఇవేమీ రావు అనుకున్న వారు ఓం నమ శివాయ అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. అయితే శివరాత్రి రోజు స్వామివారికి ఎప్పుడు పూజ చేసుకోవాలి, జాగరణ ఎప్పుడు ఉండాలి అంటే ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి కనుక ఈరోజు ఉపవాసం ఉండాలి. ఈరోజు ఉదయం నుండి మరుసటి రోజు ఉదయం వరకు ఉపవాసం ఉండాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలండి. కఠిన ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. పాలు, పళ్ళు, పళ్ళరసాలు తీసుకోవచ్చు. రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు దీపారాధన చేసుకొని స్వామివారికి మహాప్రసాదం నివేదించిన తర్వాత ఉపవాస విరమణ చేయాలి. జాగరణ కూడా 26వ తేదీన రాత్రి జాగరణ చేయాలండి. అలా అని సినిమాలు చూడడం వంటివి ఇలా కాకుండా స్వామివారి నామస్మరణ చేస్తూ, పురాణాలు చదువుతూ, స్వామివారికి సంబంధించినవి ఏవైనా సరే చదువుకుంటూ స్వామివారి సన్నిధిలో గడపాలి. రాత్రి అంతా జాగారం ఉండలేని వారు కనీసం స్వామివారి లింగోద్భవ ఆవిర్భావం వరకైనా జాగరణ ఉండాలి. ఇక పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే మహాశివరాత్రి రోజు సాయంకాలం ప్రదోషకాల సమయంలో స్వామివారికి పూజ చేసినట్లయితే చాలా మంచిది. సాయంకాలం కుదరని వారు స్వామివారి లింగోద్భవ సమయంలో నిశిత కాలంలో అంటే అర్ధరాత్రి 12 గంటలకు స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి ఆ సమయంలో పూజ చేసుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే ఈ శివరాత్రి రోజున 4 జాములలో అయితే పూజ నిర్వహిస్తారు. ఇలా పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి అక్షంతలు వేసి స్వామివారిని మనస్ఫూర్తిగా నిండు మనసుతో చేతులు జోడించి మన కష్టాలు చెప్పుకున్నట్లయితే ఆ భోళాశంకరుడు మన కోరికలు అన్నీ కూడా తప్పకుండా నెరవేర్చుతారు. అలాగే ఈరోజు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే సాత్వికాహారం తీసుకోవటం, అలాగే ఉల్లి వెల్లుల్లి లేని ఆహార పదార్థాలను తీసుకోవడం, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో గనుక ఆ కైలాసనాథుని పూజించినట్లయితే కైలాస ప్రాప్తి కలుగుతుంది. అలాగే మోక్షం లభిస్తుంది. మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇదండి వీడియో. వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.